Hi అండి అందరికీ నమస్తే. మనీ హాయ్ చెప్పు.
ఆయనకి.
హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావురా చిట్టి?
పన్నీర్.
పన్నీర్ కట్ చేస్తున్నా.
పన్నీర్ కట్ చేస్తున్నావా? ఇంకో ఇక్కడ టమాటా కట్ చేసింది, ఆనియన్స్, మిర్చి, ఇక్కడ బగారాకి అన్నీ కట్ చేసినాం. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. అంటే రేపు అప్లోడ్ చేస్తాం ఈ వీడియో, ఫ్రెండ్షిప్ డే రోజు తీస్తున్నాం.
ఇప్పుడైతే డాల్డా వేసుకోవాలి.
ఏదిరా డాల్డా? నువ్వు తెచ్చినావా?
ఆయన చేతికి ఇచ్చేవాళ్ళు రాలేదని అంటారు.
ఏదిరా డాల్డా? దాచిపెట్టావా? చూడ్రి మేము అనుకంటే దాచిపెట్టుకుండు, అలా ఆయన ఉన్నట్టుండు దాచిపెట్టి.
దా ఇంకా పోపును వేసుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఏరియా అన్నమాట. చూపినా. ఇప్పుడైతే మా మమ్మీ
మమ్మీ
పన్నీర్ అండ్ బగారేస్తుంది. ఇప్పుడైతే పల్లీలు వేయించుతుంది మా మమ్మీ. మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళల్లో నానబెట్టింది మెత్తగా అవ్వడానికి. ఇది వచ్చేసి పన్నీర్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాస్ ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బగారా సామాను. ఇందులో వచ్చేసి డాల్డా నూనె వేసుకోవాలి. పన్నీర్ అయితే వేయించుతుందండి మా మమ్మీ. ఇంకో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
అది ఎవరి ఇష్టం వాళ్ళు, అంటే మామూలుగా కూడా వేయించుకోవచ్చు. మనకి ఇట్లా ఇష్టం కాబట్టి ఇట్లా వేయించుతాం.
ఇక్కడ వచ్చేసి మా మమ్మీ గారు బగారాకి ఇగో ఇలా ఎసరు పెట్టింది.
బగారా రైస్కి ఎసరు పెట్టిన.
ఓకే, మళ్ళీ కర్రీ ఇది అయిపోయాక ప్రాసెస్ చూపిస్తా.
నీళ్ళు పోయకు, పడుతున్నాయి. ఓకే అండి, రైస్ అయితే ఎసట్లో వేస్తున్నా. మంచి బాస్మతి రైస్ చూడండి. పన్నీర్ వేయించిన ఆయిల్లోనే కొంచెం జీలకర్ర, ఇవి ఆవుల గరం మసాలా వేసుకోవాలి కొన్ని, ఇద్దరు పచ్చిమిర్చి, ఆనియన్, ఇది మిల్ మేకర్ కూడా వేస్తున్నా అండి ఇందులో.
ఇవైతే మంచిగా వేగాలి. దీంతో మిల్ మేకర్ కూడా మంచిగా వేగుద్ది. వేద్దాం.
ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ వేసిన, ఇందులోనే కొంచెం పసుపు, కరివేపాకు. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా మిల్ మేకర్ వేసాను, టమాటా కూడా ఇట్లా పెడుతున్నా, ఉడుకుతుందండి మంచిగానే. ఇట్లా 4 ముక్కలా కట్ చేసుకొని ఇందులో పూర్ణం పెట్టుకోవచ్చు, పెట్టుకునే వాళ్ళు. నేనైతే ఏం పెట్టట్లేను, ఇందులోనే పోస్తా అన్నట్టు. ఇవి ఉడికాక మంచిగా తర్వాత వేయాలి పన్నీరు. మగ్గనివ్వాలి ఇవి. పల్లీలు అయితే అన్నం ఉడుకుతుంది. పల్లీలు అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్న వేయించుకొని, ఇది తర్వాత పెరుగు కూడా కాసేపు అయ్యాక పోస్తాను. ఓకే అండి, అన్నం అయితే చాలా పొల్లులు పొల్లులుగా భలే వచ్చింది. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా అయింది. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న టమాటీలు అయితే కొంచెం మగ్గిపోయినాయి. సగం 50% మగ్గాక ఒక స్పూన్ కారం వేసిన, 2 స్పూన్స్ వేస్తున్నా అండి. మరి కారం బాగుంది. సాల్ట్ తెచ్చిన. ఓకే అండి, 2 స్పూన్స్ అయితే ఉప్పు వేస్తున్నా, చాలండి. ఓకే అండి, పల్లీలు అయితే వేసిన. ఇందులోనే కారము గసగసాలు అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను పల్లీలు ఒక 2 రిక్కలు చింతపండు అయితే వేసాను. ఇందులోనే వాటర్తో ఉడుకుతాయి. పన్నీర్ అయితే ఇప్పుడు వేసుకోవద్దండి, ఉడికాక వేసుకోవాలి.
ఉడకనివ్వాలి. ఇవి కారము ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఇట్లా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఉడికిపోతుందండి. అందులోనే పెరుగు వేస్తున్నా చూడండి. పన్నీరు ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది, ఇంకా మంచిగా ఉడుకుతుంది.
పెరిగేస్తే కొంతమంది తినరు మమ్మీ.
పెరుగు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఊరుకోవచ్చు అండి.
దీన్ని ఇప్పుడు ఉడకనిద్దాం. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి అందరికీ. ఇప్పుడైతే మేము స్ప్రైట్ తాగుతున్నాం అన్నం తినకముందు.
మానేరుకోబోతుంది. మన టమాటా meal maker paneer curry ready అయిపోయింది. మసాలా బంద్ చేస్తున్నాను. ఎమ్మీ ఎమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్. ఓకే అండి, రెడీ అయిపోయింది. పెడుతున్నా చిట్టి. Okay, very good girl. ఎలా ఉంది? మాటలు లేవు.
బాగుంది.
నిజంగా చెప్పు, నిజంగా కొత్తగా ట్రై చేసిన బాగుందా?
సూపర్ ఉంది.
మేమైతే అన్నం తింటున్నాం. మరి ప్రసన్న ఏం చేసిందంటే ఈరోజు పల్లెలలో తింటే పల్లెలంట తోమాలంట, ఇస్తార్లో పెడుతుందండి మా చిట్టి. చూడండి.
ఓకే అండి, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.